ఆ. తీసుకున్న వాళ్ళు రండి సార్. అయ్య బాబు, తీసుకుంటే రాకుండా.
పట్వారిగూడెం గ్రామ శివారులో దమ్మపేట ఎస్ఐ తన సిబ్బందితో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా పాల్వంచ వైపు నుంచి ఒక ఇన్నోవా వెహికల్ వచ్చింది. పోలీస్ వాళ్ళని చూసి స్లో చేస్తూ ఆపినట్టే ఆపి మళ్ళీ టర్న్ ఓవర్ చేసుకొని పారిపోయే ప్రయత్నం పోలీస్ వాళ్ళు వేగంగా వెళ్ళి పోవడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేరు ఏంటంటే కొనగూడి శివకృష్ణ, జయరామన్ మహేష్ కుమార్, కృష్ణమూర్తి మరియప్పన్, కందస్వామి రంజిత్, రాము వసంత్. ఈ ఐదు వ్యక్తులు కూడా దాంట్లో ఉన్నారు. దానికి వెహికల్ డిస్ప్లే నెంబర్ ఒక రకంగా ఉంది. వెహికల్ చెక్ చేస్తే వేరే నెంబర్ యొక్క ఆర్సీ దాంట్లో దొరికింది. వేరియేషన్ గురించి ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు గాంజా సప్లై చేస్తున్నట్టుగా, గాంజా డిక్కీలో ఉన్నట్టుగా చెప్పారు. వాళ్ళ కన్ఫెషన్ మీద చెక్ చేయండి, దాంట్లో ఒక ఎయిటీ కేజెస్ గాంజా దొరికింది. సుమారు ఇది నలభై ఐదు లక్షల నలభై రెండు నలభై మూడు లక్షల వరకు ఖరీదు ఉంది. దీంట్లో విషయం ఏంటంటే ఈ కనమూడి శివకృష్ణ అనే అతను మన దగ్గర ఉన్నటువంటి మోతుగూడెంలో పుట్టి అక్కడనే చదువుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్ కేరళ అది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఇక్కడ సీలేరు ప్రాజెక్టు నిర్మాణం జరిగేటప్పుడు వాళ్ళు కూలీలుగా వచ్చి ఇక్కడ పనిచేసేవారు. అక్కడే అతను పుట్టి విద్యాభ్యాసం అంతా జరిగింది. జాయిన్ అయ్యాడు టూ థౌజండ్ నైన్లో. ప్రజెంట్ అతను నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ లో డిప్యుటేషన్ మీద చెన్నైలో పనిచేస్తా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా చెన్నైలో ఇతను పరిచయం అయ్యారు. అందరూ కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వివిధ వృత్తులు చేసుకుంటూ వాళ్ళు చెన్నైలో ఉన్నారు. అక్కడ వీళ్ళకి అతను షణ్ముఖం అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ షణ్ముఖం ఈ గాంజా అమ్మేవాడు. ఆ షణ్ముఖం ద్వారా నెక్స్ట్ స్వాతి అనే ఒక ఇంకొక లేడీ కూడా వీళ్ళకి పరిచయం అయింది. ఆమె కూడా గాంజా అమ్మేది. వీళ్ళు ఏంటంటే ఈ గాంజా ఎక్కడి నుంచి తెస్తుండ్రు ఏంటనేది వాళ్ళు చూసుకున్నట్టయితే మోతుగూడెం ఒరిస్సా రాష్ట్రం ఏఓబి ఎక్కడ ఉందో ఆ ప్రాంతం మీద తీసుకొస్తున్నట్టుగా తెలిసింది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి శివకృష్ణ కూడా అదే ఏరియా వాడు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి క్లూస్ తోని అతను తొందరగా ఆ ఏరియాకి పరిచయస్తులే కాబట్టి ఎవరు ఏం అమ్ముతున్నారని చెప్పేసి తెలుసుకొని అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ శివకృష్ణకు, ఇక్కడ స్వాతికి ఇచ్చి ఎక్కువ లాభాలు పొందాలనే ఉద్దేశంతో, తొందరగా వేగంగా డబ్బులు సంపాదించాలనే ఒక ఉద్దేశంతో ఈ పని చేయడం జరిగింది. మనం గతంలో కూడా రెండుసార్లు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. మిగతా వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం దీన్ని తీసుకెళ్తున్నట్టు తెలుసు. వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేసాము, కోర్టులో.
ఎందులో ఉంది?
ఇప్పటివరకైతే మా విచారణ తేలలేదు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
సార్ సార్ అచ్చితాపురంలో జరిగింది మీదే అంటారా?
దొరికినాయి సార్, ఏమైనా డీటెయిల్స్ ఏమన్నా అచ్యుతాపురం దొరికినాయి కదా గంజాయి, దానికి సంబంధించి ఏమన్నా?
వెరిఫై చేస్తా ఉంటాం.
వీళ్ళు ఇది ఇక్కడ సప్లై చేస్తారా సార్, బయటకు తీసుకెళ్ళి చెన్నై తీసుకెళ్తారు?
అక్కడ చెన్నై తీసుకెళ్తారు, చెన్నై తీసుకెళ్తారు. పరిచయం శివకృష్ణ మాత్రం ఆ మోతుగూడెంలో పుట్టి పెరిగాడు, అక్కడ నేను చదువుకున్నాను, ఆ ఏరియా పరిచయం ఉంది. అక్కడ పక్కనే ఉంది అంటే ఒరిస్సా రాష్ట్రం. ఒరిస్సా రాష్ట్రంలో సిద్ధు అనే అతని దగ్గర నుంచి, కలహండి డిస్ట్రిక్ట్ అతని దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని చెన్నై తీసుకెళ్తున్నప్పుడు మనకు దొరికారు.
ఇక్కడ ఈ అశ్వారావుపేట మండలం ఈ ఆస్పార్క్ లో ఈ గాంజా సప్లై చేస్తున్నారని చెప్పిన వార్తలు వస్తున్నాయి, దాని మీద.
మేము వెరిఫై చేస్తా ఉన్నాం, ఇన్వాల్వ్ అయిందా ఏంటి అని. అందువల్ల.